ముంబై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు 24 పరుగుల తేడాతో ఓటమి పాలయ్యి ఈ సీజన్ నుంచి మొదటగా ప్లే ఆఫ్కి చేరకుండా ఇంటి బాట పట్టిన మొదటి జట్టుగా, నిష్క్రమించిన జట్టుగా ముంబై ఇండియన్స్ చరిత్రలోకి ఎక్కింది. నిజం చెప్పాలంటే ముంబై ఇండియన్స్ ఎప్పుడు కూడా అంటే గతంలో ఒక్కసారి మినహాయించి ఎప్పుడూ ఇంత దారుణమైన ప్రదర్శన అయితే కనిపించలేదు. దానికి తోడు రోహిత్ శర్మ కెప్టెన్సీ పోవటం ముంబై ఇండియన్స్ జట్టుకు ఒక పెద్ద గొడ్డలి పెట్టిలా మారిపోయింది. అయితే ఇక ప్లే ఆఫ్కు చేరట్లేదు అని అధికారికంగా విషయం తెలిసిన తర్వాత రోహిత్ శర్మ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఈ సీజన్ మాకు బాగా కలిసి రాలేదని చెప్పుకోవాలి. మేమైతే ఖచ్చితంగా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ అన్ని విధాలా విఫలమయ్యాం. 2-3 మ్యాచ్లు మాత్రం మేము గెలవాల్సింది కాస్త ఓటమి పాలయ్యాం. కానీ అది సాకుగా నేను చెప్పాలని అనుకోవటం లేదు. కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు వరుసగా ఒక 4-5 పరాజయాల తర్వాత కూడా మా జట్టు అదే కుంటితనాన్ని ప్రదర్శించింది. దాంతో నాకు ప్లే ఆఫ్ విషయంలో భయం మొదలైంది. అయితే నేను కొంతవరకు పరిస్థితులు చక్కదిద్దాలని ప్రయత్నించాను. కానీ ఎప్పుడైనా సరే అన్ని విషయాల్లో కూడా ఆటగాడు రాణిస్తేనే దానికి సంబంధించి ఒక ప్రతిఫలితం మంచిగా వస్తుంది. మా ఆటగాళ్ళ ఒక లోటు బలహీనతలు ఏంటి అనేది మొదటగా వాళ్ళు తెలుసుకోవాలి. అయితే మా జట్టులో కూడా చాలా మంచి మంచి ఆటగాళ్ళు ఉన్నారు. టిమ్ డేవిడ్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఈ సీజన్ ఆసాంతం వాళ్ళు కనబరిచిన ప్రదర్శన అత్యద్భుతమని చెప్పాలి. ఇక జస్ప్రీత్ బుమ్రా గురించి ఏం చెప్పినా కూడా తక్కువే. కానీ ఒక్కొక్కసారి అదృష్టం మనల్ని వరించదు. దానికి నేనేమీ బాధపడటం లేదు. మళ్ళీ తిరిగి రెట్టింపు బలంతో పుంజుకుంటానని నేను అనుకుంటున్నాను అంటూ రోహిత్ శర్మ చెప్పాడు. అయితే ఈ సీజన్కి అయితే ముంబై ఇండియన్స్ జట్టులోనే రోహిత్ ఉన్నాడు. కానీ వచ్చే ఏడాది మాత్రం ఖచ్చితంగా రోహిత్ శర్మ వేరే ఫ్రాంచైజీకి వెళ్ళడం ఖాయం.